మానవుని దేహంలోని కండరముల మొత్తం సుమారు? ఏ నాలుగు వందల యాభై, బి ఐదు వందలు, సి నాలుగు వందల డెబ్బై ఐదు, డి ఆరు వందల యాభై. Your time start now. The correct answer is D ఆరు వందల యాభై. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళే ముందు ఇంకా మనలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే పక్కనే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. అక్కడ బెల్ ఐకాన్ మీద ఆల్ నోటిఫికేషన్ దగ్గర క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. పనిచేసే విధానము మరియు ఆవరించిన ప్రాంతము బట్టి కండరాలు ఎన్ని రకాలు? ఏ రెండు, బి మూడు, సి నాలుగు, డి ఏడు. Your time start now. The correct answer is B మూడు. నెక్స్ట్ క్వశ్చన్, రసాయనిక శక్తిని యాంత్రిక శక్తిగా మార్చు అవయవ వ్యవస్థ? ఏ అస్థిపంజర వ్యవస్థ, బి నాడీ వ్యవస్థ, సి కండర వ్యవస్థ, డి విసర్జక వ్యవస్థ. Your time start now. The correct answer is C కండర వ్యవస్థ. నెక్స్ట్ క్వశ్చన్, చలనము లేదా కదలికలకు మూల కారణమైన అవయవము ఏది? ఏ అస్థిపంజర వ్యవస్థ, బి మృదులాస్థి, సి కండరము, డి ఎముకలు. Your time start now. The correct answer is C కండరము. Next question, మానవుని శరీరంలో అతి గట్టి టెండన్ ఏది? A deltoid, B pectoralis major, C sartorius, D calcaneal. ఈ బిట్ ప్రీవియస్ బిట్ అండి. దీని యొక్క ఆన్సరు మనకి ఆప్షన్స్లో లేదు. దీని యొక్క correct answer Achilles tendon. Correct answer Achilles tendon. Next question, కండరాన్ని సంకోచింప చేయగల అతి తక్కువ శక్తిని ఏమంటారు? A threshold, B subliminal, C సెబెక్స్, D ఏది కాదు. Your time start now. The correct answer is A threshold. Next question, multipenniniform కండరంకు ఉదాహరణ? A rhomboid, B rectus femoris, C deltoid, D sartorius. Your time start now. The correct answer is C deltoid. Next question, కండర కణంలోని మైటోకాండ్రియాను ఏమంటారు? A sarcosome, B sarcolemma, C sarcoplasm, D పైవేవి కాదు. Your time start now.
The correct answer is A sarcosome. Next question. Jumper మరియు స్ప్రింటర్ మజిల్ అని దేనికి పేరు? A latissimus dorsi, B gastrocnemius, C deltoid, D sartorius. Your time start now. The correct answer is B gastrocnemius. Next question. కండర కణం యొక్క స్లైడింగ్ ఫిలమెంట్ థియరీని ప్రతిపాదించిన వారు? A Hansen, B Oxley, C A and B, D పైవేవి కాదు. Your time start now. The correct answer is C A మరియు B. Next question. Anisotropic band అనగా? A I band, B A band, C A మరియు బి, డి పైవేవి కాదు. Your time start now. The correct answer is B A band. Next question. కండర సంకోచానికి అతి ముఖ్యమైన అంతర్భాగం? A myosin, B actin, C myofibril, D sarcoplasm. Your time start now. The correct answer is C myofibril. Next question. త్వరగా అలసట చెందు కండరాలు ఏవి? ఏ రేఖిత కండరాలు, బి అరేఖిత కండరాలు, సి నునుపు కండరాలు, డి అంతరంగ కండరాలు. Your time start now. The correct answer is A రేఖిత కండరాలు. నెక్స్ట్ క్వశ్చన్. మోచేతిని కదిలించే ముఖ్య కండరాలు? A biceps, B brachialis, C triceps, D పైవన్నీ. Your time start now. The correct answer is D పైవన్నీ. ఈ బిట్స్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్తో మీ ముందుంటా. జై హింద్.